దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అడవిలో సింహపు పిల్లలైనా ఆకలి కొంటాయి కానీ ఆయన్ని ఆశ్రయించిన బిడ్డలు ఎటువంటి ఆకలి కొనరు, ఎటువంటి ఇబ్బందులకి గురికారు, ఆయన యందు పూర్తి విశ్వాసం నమ్మిక ఉంచితే. ఈనాడు చాలామంది ఏ విధంగా ఉన్నారంటే దేవుని యొద్దకు మేలుల కోసం మాత్రమే వస్తూ ఉన్నారు. ఆయన దగ్గర నుంచి మేలులు పొందుకున్న తర్వాత ఆ కృతజ్ఞతాభావాన్ని మర్చిపోయేవారుగా ఉన్నారు. అంటే దేవుడు అంటే మేలులు పొందుకోవడం కోసం మాత్రమే కాదు, ఆయన మనకి ఉపదేశించినటువంటి పవిత్రమైన జీవితాన్ని అనుసరించడం అన్న విషయాన్ని చాలామంది గ్రహించడం లేదు. ప్రియ సహోదరులారా, మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే మీరు అడిగిన దాంట్లో పదంతలుగా మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే, మీరు అడుగు వాటికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడు ఆయన. ఆయన ఒక్క విషయమే మిమ్మల్ని అడుగుతున్నాడు, విరిగి నలిగిన హృదయాన్ని నాకు ఇవ్వండి అని అంటున్నాడు. మీ యొక్క హృదయంతో మీరు పాపం చేస్తూ ఉన్నారు. మీ యొక్క హృదయాన్ని మీ యొక్క ఆధీనంలో లేకుండా ఉంచుకుంటూ ఉన్నారు. మీ హృదయంలో ద్వేషము, కపటము, క్రూరత్వాన్ని అలవర్చుకుని దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించలేని వారిగా చాలామంది తయారవుతూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఆయన రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన రాకడ ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు. కాబట్టి ఈ క్షేమకరమైన రోజుల్లోనే మన యొక్క ప్రవర్తనని పూర్తిగా మార్చుకుని ఆయన యందు మనం విశ్వాసంలో, ఆత్మీయతలో ఫలించాలి. ఫలించని ప్రతి కొమ్మ కూడా నరికివేయబడి అగ్నిలో పడవేయబడునని ఉంది. కోతకాలం వచ్చేసరికి దాని యొక్క అధికారి, దాని యొక్క యజమాని ఏ విధంగా అయితే దాని మీద ఆశ పెట్టుకుంటారో, దేవుడు నీకోసం కూడా ఒక సమయాన్ని ఇచ్చాడు. నీవు ఫలించడి కొమ్మగా ఉండాలి కానీ ఫలింపని కొమ్మగా నువ్వు ఉండకూడదు. నీ నీలో ఆత్మఫలాలు ఫలించాలి. దేవుని యొక్క రాకడికి నీవు సిద్ధంగా ఉండాలి. దేవుని యొక్క ప్రేమను తెలుసుకున్న నీవు దినదినము కూడా అభివృద్ధి చెందాలి విశ్వాసంలో, ఆత్మీయతలో. అంతేగాని రోజు రోజుకి కూడా పాపానికి బానిసవై పాపంలో కూరుకుపోయే పరిస్థితిలో నీవు ఉండడానికి వీల్లేదు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి. పవిత్రమైన ఆయన సన్నిధిని సమాజంగా కూడి సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు సంఘంలోనికి రండి.
ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధిలో గడపడం అనేది గొప్ప వరం. ఎందుకంటే ఆ భాగ్యాన్ని పొందుకోలేనటువంటి వారు ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ మీకు అందుబాటులో ఉండి, మీకు సమయం ఉండగా, మీకు సమయాన్ని వృధా చేసుకోనకుండా ఆ యొక్క పవిత్రమైన దేవాలయంలో మీ యొక్క సన్ మీ యొక్క సమయాన్ని గడిపినట్లయితే మీరు ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ప్రభు సన్నిధిలో పాటలు పాడుతూ ఉల్లాసంగా ఆయన్ని స్తుతిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, ఆయనకి ప్రార్థన చేస్తూ ప్రభు వారి యొక్క వాక్యాన్ని వినడం అనేది ఎంతో ధన్యకరం. అటువంటి మహాభాగ్యాన్ని ఎవరూ కూడా పోగొట్టుకొనకూడదు. దగ్గరుండి కూడా వెళ్ళలేని స్థితిలో చాలామంది ఉంటారు. వారికి ఉన్నటువంటి వినోదాలకు అలవాటు పడి, వారికి ఉన్నటువంటి చెడు లక్షణాలకు అలవాటు పడి వెళ్దాంలే, దేవుడు ఎక్కడికి పోతాడని వారిని వారు సమర్థించుకుంటూ ఉంటారు. అటువంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే అటువంటి ప్రవర్తనకి పూర్తిగా దూరంగా ఉండండి. ప్రభు వారి యొక్క సన్నిధిని అనుభవించండి. ఆయన సన్నిధికి రండి, మోకరించండి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థించండి. ప్రభువారు మీకు తోడుగా ఉంటారు. మీ జీవితంలో ఏమీ లోటుగా ఉండదు. ఆయన్ని ఆశ్రయించండి. మీ జీవితం వెలుగుమయంగా ఉంటుంది. మీలో ఉన్న భయాలు తొలగిపోయి దేవుడు గొప్ప ధైర్యాన్ని, విజయాన్ని మీ అందరికీ కలుగజేస్తాడు. అటువంటి మహాకృపని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఉపదేశించినటువంటి పవిత్రమైన ఆజ్ఞల ప్రకారం మేము నడుచుకుని వాటి ప్రకారం మేము జీవించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని క్షమించండి ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిని నిర్లక్ష్యం చేయకుండా మీ పవిత్రమైన సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించండి. ఇప్పుడు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరే కాపుదలు ఉండండి. మీ కృప అనుగ్రహించండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి. మీ పవిత్రమైన సన్నిధిలో ఈరోజు విన్నటువంటి వాక్యాల్ని వారి హృదయాల్లో ఫలింపచేయండి. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ కృపని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించండి ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారో మాకైతే తెలియదు ప్రభా. మమ్మల్ని సృష్టించినటువంటి సృష్టికర్తవు నాయన తండ్రి, మీకే తెలిసినైనా మా యొక్క ప్రతి సమస్యని కూడా పరిష్కరించి మాకు మీ కృప చూపించమని, మీ దయా సంకల్పం చొప్పున నన్ను మమ్మల్ని అందరినీ బ్రతికించమని, మీ మెండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.